భూమిపైన ఉన్న జీవరాశులు అన్నీ ఎంతో సుభిక్షంగా మనగలుగుతున్నాయంటే అందుకు కారణం ఆ ప్రత్యక్ష నారాయణుడు. నమస్కారం అండి అందరికీ. ఈరోజు మనం rathasaptamiకి సంబంధించిన విశేషాలని ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. ప్రతి సంవత్సరం మనం మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష సప్తమినే సూర్య జయంతిగాను లేదా rathasaptamiగాను జరుపుకుంటాం. ఈరోజే సూర్యభగవానుడు 7 గుర్రాల రథంపై ప్రపంచానికి వెలుగులను ప్రసాదించేందుకు ఆయన ప్రయాణం ఆరంభించారు అనేది పురాణాల యొక్క ఒక విశ్వాసం. రథసప్తమి రోజు సూర్యభగవానుని రథాన్ని లాగే 7 గుర్రాలకి 7 ఛందస్సుల పేర్లు పెట్టారు. అవి గాయత్రి, బృహతి, ఉష్ణిహ్, జగతి, త్రిష్టుప్, అనుష్టుప్, పంక్తి. ఈ గుర్రాలు సూర్యకాంతిలోని 7 వర్ణాలకు అంటే ఇంద్రధనస్సు రంగుల ప్రతీకగా మనం భావిస్తాం. ఇక సూర్యుని గమన విధానం గణిత శాస్త్రం ప్రకారంగా చూసుకుంటే విశ్వం ఒక వృత్తంలా భావిస్తే దానికి 360 డిగ్రీలు ఉంటాయని, సూర్యుడు రోజుకు ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ 360 రోజులలో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే అది మనం ఒక సంవత్సర కాలంగా చెప్పుకుంటాం. అందుకే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ చక్రాన్ని 12 రాశులుగా విభజించారు. ఒక్కొక్క రాశిని 30 డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా మనం చెప్పుకుంటాం. మనకి కనిపించే సూర్యుడు ఒక్కటే అయినా విశ్వంలో ఇంకా 11 మంది సూర్యులు ఉన్నట్టు పరిశోధకులు ఈ మధ్య గుర్తించారు. కానీ మన భారతీయ ఋషులు, ప్రాచీన ఋషులు వేదకాలంలోనే ఈ విషయాన్ని చెప్పారు. వారి యొక్క పేర్లు మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కర్లు. ఇవి సూర్యభగవానుని యొక్క వివిధ పేర్లుగా చెప్పబడింది. మాఘమాసంలో చేసే నదీ స్నానానికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అది మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో సంచరిస్తున్నప్పుడు నదులన్నీ గంగా నదితో సమానమైన పవిత్రతను పొందుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ స్నానాన్నే బ్రహ్మ ముహూర్త స్నానంగా కూడా పిలుస్తారు. ఈ మాసంలో నదీ జలాలు దైవశక్తిని కలిగి ఉంటాయని ప్రతిరోజు స్నానం చేయలేకపోయినా కనీసం మాఘ పూర్ణమి నాడైనా నదిలో స్నానం చేస్తే సకల శుభాలు కలుగుతాయని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఈ శాస్త్రీయ కోణంగా చూసుకుంటే నదీ స్నానం వెనుక లోతైన ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. చలికాలంలో నదీ జలాలు ఖనిజ లవణాలతో నిండి ఉండి శరీరానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తాయి.
తెల్లవారుజామున చల్లని నీటిలో చేసే స్నానం రక్త ప్రసరణ మెరుగుపరచడానికి మరియు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. rathasaptami నాడు నదీ స్నానం చేస్తే ఎంతో మంచిది. అలా అందరికీ కుదరదు కాబట్టి ఉదయాన్నే తలపై, భుజాలపై జిల్లేడు లేదా చిక్కుడు ఆకుల్ని పెట్టుకొని ఆ నదీమాతల్ని స్మరించుకుంటూ స్నానం చేశాక సూర్యునికి ఎదురుగా నిలబడి రాగి పాత్రలో నీరుని ఓం సూర్యాయ నమః అంటూ అర్ఘ్యం ఇవ్వడం ఎంతో మంచిది. లేదా ఆదిత్య హృదయం పఠిస్తే ఇంకా మంచి ఆరోగ్య ఫలితాల్ని మనకి ఆ సూర్య భగవానుడు అందజేస్తాడు. ఆ సూర్య భగవానుని వెలుగులు ఎల్లవేళలా మన జీవితాల్ని నడిపించి మనం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవించాలి అని ఆయనకి నమస్కరిస్తూ ఈ వీడియోకి సంబంధించిన విషయ సంగ్రహణ వివిధ అంతర్జాల మాధ్యమాల నుంచి సేకరించి మీకు అందించబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.